VS369TV న్యూస్కి స్వాగతం. జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ పార్టీ కోసం కృషి చేస్తున్నటువంటి జన సైనికులు, వీర మహిళల క్షేమమే ధ్యేయంగా మహాయజ్ఞంగా చేపట్టినటువంటి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం జూలై నెల 18వ తేదీ నుండి 28వ తేదీ వరకు కొనసాగుతుంది. వీలైనంత ఎక్కువ మందిని ఈ క్రియాశీలక సభ్యత్వంలో భాగస్వాములను చేయాలని, ప్రమాద జీవిత బీమా 5 లక్షల ఇన్సూరెన్స్ వర్తిస్తుందని, అదేవిధంగా ప్రమాదాలకు గురై హాస్పిటల్లో చికిత్స నిమిత్తం 50,000 వరకు ప్రమాద బీమా వర్తిస్తుందని, పార్టీ కార్యక్రమాలలో, కమిటీలలో ప్రాధాన్యత లభిస్తుందని సీనియర్ జన సైనికులు జనసేన రాము తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇస్కాల గ్రామం జన సైనికులు ఎస్ఎం భాష, మద్దిలేటి, డ్రైవర్ మధు, వెంకటేష్, శివ, వీరేంద్ర, శ్రీరామ్, సాయి, సర్దార్ మరియు ఇస్కాల గ్రామ టీడీపీ నాయకులు ఏర్వ నాగలక్ష్మిరెడ్డి, కలిముల్లా, శివన్న తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కోసం కృషి చేస్తున్నటువంటి జన సైనికులు, వీర మహిళల క్షేమమే ధ్యేయంగా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాన్ని ఈ నెల 18వ తేదీ నుండి 28వ తేదీ వరకు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. ఈ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వంలో జన సైనికులు, వీర మహిళలు క్రియాశీలకంగా పాల్గొని వీలైనంత ఎక్కువ మందిని ప్రజలను భాగస్వామ్యం చేయాలని మన ఇస్కాల గ్రామంలో ఈరోజు ప్రథమంగా చేపట్టడం జరిగింది. ఈ క్రియాశీలక సభ్యత్వ ప్రారంభంలో మన తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులు, బూత్ స్థాయి కమిటీ నాయకులు గౌరవనీయులు నాగలక్ష్మిరెడ్డి గారు, అదేవిధంగా మైనార్టీ లీడర్ కలీముల్లా గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది, జన సైనికులు, వీర మహిళలతో పాటు. కాబట్టి ఈ జనసేన క్రియాశీలక సభ్యత్వాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని ఈ సభ్యత్వ నమోదు వలన పార్టీలో ఎక్కువగా పార్టీ కార్యక్రమాలలో అయితేనేమి, కమిటీలలో అయితేనేమి ప్రాధాన్యత ఉంటుంది. ప్రమాదవశాత్తు ఏదైనా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు, మరణించినప్పుడు ఆ కుటుంబానికి అండగా భరోసా ఇవ్వడానికి 5 లక్షలు ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. అదేవిధంగా ఏదైనా ప్రమాదవశాత్తు గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పుడు 50,000 వరకు మెడికల్ పాలసీ కూడా వర్తిస్తుంది. కాబట్టి మనమంతా జన సైనికు.